నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే వాస్తవాలను కూడా చర్చించే ప్రయత్నం చేస్తాం. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరో కొత్త అంశం తెర మీదకి వచ్చిందండి. ఇప్పటి వరకు మీరు కని విని ఎరగని రీతిలో ఒక అంశం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చక్కర్లు కొడుతోంది. ఏంటా అని దాన్ని ఆరా తీసే ప్రయత్నం మొదలుపెట్టాను. మొదటి నుండి జరుగుతున్న పరిణామాలే గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి ఒకలా ఉంది, ఇప్పటి ప్రభుత్వానికి మరోలా ఉంది. ఈ మొదటి నుండి జరుగుతుంది అంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మార్పు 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 పేరుతో వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పనులన్నింటినీ కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసే పనిలో మొదలుపెట్టాను. దాంట్లో భాగంగా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పెట్టిన కొత్త పథకాలు ఏవైతే ఉన్నాయో, న్యూట్రిషన్ కానీ, కేసీఆర్ కిట్ కానీ, లేదా ఇతరత్ర కొన్ని పథకాలన్నింటినీ కూడా కనీసం చూద్దామన్నా కంటికి కనిపించే అంత దూరంలో కూడా ఆచూకీ కనబడతలేవు. సో పథకాలు మిస్ అయ్యా, మిస్ చేశారా అనేది ఒక అంశంగా మారిపోయింది. ఇక ఆ రెండో అంశం, సమయం సందర్భం అనుగుణంగా ఏదైనా పది పని మొదలు పెడతారు ఎవరైనా, ఏ కుటుంబంలోనైనా, ఏ పొలిటీషియన్ అయినా, ఏ అధికారైనా. ఫలానా పండుగ వచ్చింది లేదా బట్టలు తీసుకోవాలి, ఫలానా పండుగ వచ్చింది దానికి సంబంధించి సంబరాలకు ఏర్పాటు చేసుకుంటారు. కానీ వింత పోకడలకు నిలయమైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అది మరీ ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూస్తే మరీ ఇంతలా దిగజారిపోతారా అనే పరిస్థితికి ఈరోజు వచ్చింది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, మీరు ఊహించని పరిస్థితులు తెలంగాణలో కనబడుతున్నాయి. ఆ అంశాన్ని కాస్త లోతుగా వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. నాకు ఒక అంశం తారసపడింది, ఒకసారికి చూడండి. పంచాయతీ ఎన్నికల కోసమే చీరల పంపిణీ, దసరాకు ఇవ్వాల్సినవన్నీ ఇప్పుడు ఎందుకు ఇస్తుర్రు? సర్పంచ్ ఎన్నికలలో లబ్ధి పొందాలని చూస్తుర్రు. ఒక పెన్షన్ కూడా ఇవ్వలేదు, ఒక్క కొత్త పెన్షన్ కూడా ఇవ్వలేదు. అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిర్రు. ఇది బీజేపీ ఎంపీకి సంబంధించిన డీకే అరుణ గారు అడుగుతున్న ప్రశ్న. అయితే ఇదే ప్రశ్నకు సంబంధించి కాస్త నేను డెప్త్గా వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది కూడా ఆలోచించుర్రు, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిణామాలలో ఏంటి అనేది ఒకసారి మీరు కనుక చూస్తే వాస్తవం ఏంది అనేది కూడా మీ అందరికీ కూడా అర్థమైపోతుంది. అది ఏంటి అనేది ఒకసారి మనం చూద్దాం. ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలారా, మీ అందరికీ కూడా తెలిసిన విషయాన్ని ఒకసారి మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నా. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనబడుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికల కోసమే చీరల పంపిణీ చేస్తున్నారు. అంటే డైరెక్ట్గా ఓటును కొంటుర్రు. కాంగ్రెస్ ప్రభుత్వం సర్పంచ్ ఎన్నికల కోసం, కాంగ్రెస్ ప్రభుత్వం సర్పంచ్ ఎన్నికల కోసం డైరెక్ట్గా ఓట్లను కొన్నీకి చీరలను పంపిణీ చేస్తున్నది. ఇది తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుర్రి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నా అంటే, తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా ఇక్కడ దాదాపుగా నాలుగు కోట్ల మంది జనాలు ఉన్నాం. దాంట్లో నలభై నుంచి ఎనభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నాం. దాంతో పాటుగా ప్రభుత్వ శాఖలలో పనిచేసే వాళ్ళు, ప్రైవేట్ శాఖలలో పనిచేసే వాళ్ళు, పీజీలు అయిపోయిన వాళ్ళు, రకరకాలుగా చదువుకున్న వాళ్ళు, వివిధ సంఘాలలో పనిచేసిన వాళ్ళు, సంఘాలు పెట్టినోళ్ళు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాలుగా ప్రజా ఉద్యమాలు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ తెలంగాణలో. మరి ఇంతమంది తెలంగాణలో మోపైనప్పుడు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా చీరల పంపిణీ ఇప్పుడు ఎందుకు చేస్తున్నది? అరే ఓ దసరా పండుగకి ఇచ్చిర్రు అంటే బతుకమ్మలు ఆడడానికో నా తెలంగాణ ఆడబిడ్డలు సంబరాలు చేసుకుంటారు కాబట్టి ఆ ఏంది అంటే పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించి రాజకీయ నాయకులు చెప్పే ముచ్చట్ల ప్రకారం ఏంది అంటే కఠిన పేదరికం లేదా పండుగ వచ్చిందంటే కొత్త బట్టలు కొనాలి అనేది ఒక నానుడిగా తెలంగాణలో ఏ పండుగ వచ్చినా కానీ ఎవరైనా కూడా అదే ఆలోచన ధోరణిలో ఉంటారు. సరే, ప్రభుత్వం నేరుగా చీరలు పంపించేస్తున్నదంటే ఇంకాస్త సంతోషాన్ని కూడా వ్యక్తం చేస్తుంది, ఎందుకంటే ప్రజల కోసం ప్రభుత్వం ఇంత తిప్పలు పడుతుందని. మరి ఇప్పుడు ఎన్నికలు లేకపాయే, దాంతో ఇప్పుడు ఎన్నికలు రాగానే పూర్తి స్థాయిలో హడావిడి చేస్తున్నాయి. ఇన్ని రోజులు దసరా పండుగకి ఏం చేసిందండి? దసరా పండుగ గనవల్లే, దీపావళి పండుగ గనవల్లే ఇప్పుడు చీరలు పంపుతుందట. సమయం సందర్భం ఏ దేనికోసమో తెలుసా? ఓటు బ్యాంకు రాజకీయాల కోసం. మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు వారి నాయకత్వంలో నడుస్తున్న ప్రభుత్వం, వారి నాయకత్వంలో పనిచేస్తున్న అధికారులందరూ కూడా ఇవాళ ఏం చేస్తున్నారు? పంచాయతీ ఎన్నికల కోసం చీరల పంపిణీ చేస్తున్నారట. గింతకంటే ఘోరం, గింతకంటే విచిత్రం ఏమన్నా కనబడుతుందా ఉల్లా తెలంగాణ ప్రాంత ప్రజలారా? గింత అన్యాయమా, గింత ఘోరమా, గింత దారుణమా? ఏనన్నా చూసిర్రా గీ ముచ్చట, గీ పోకడలు ఏనన్నా చూసిర్రా? అరే పండుగున్నప్పుడు చీరల పంపిణీ చేసిర్రా అంటే ఒక అర్థం ఉన్నది. పండుగ లేదు, డైరెక్ట్గా సర్పంచ్ ఎన్నికలు అంటే గ్రామీణ ప్రాంతాలలో ఓటు బ్యాంకును ఎట్లా డైవర్ట్ చేసుకోవాలి, ఓటును కాంగ్రెస్ పార్టీకి చేగుర్తుకు ఎట్లా వేయించుకోవాలి అని చెప్పి ప్రభుత్వానికి సంబంధించి ఏదైతే చీరల పంపిణీ చేస్తున్నదో ఆ చీరల పంపిణీ కార్యక్రమాన్ని సర్పంచ్ ఎన్నికల కోసం, సర్పంచ్ ఓటు బ్యాంకుల కోసం ఇలా రాజకీయాలు చేస్తలేదా ఈ కాంగ్రెస్ పార్టీ? అంటే ఇంత దారుణంగా, ఇంత ఘోరంగా ప్రజలను అంగట్లో గొర్రెలంగా ఉన్నట్టు కొంటే ఎట్లన్నా అని సలసల మసులుతున్న తెలంగాణ యువత రక్తమంతా. అరే గింత దారుణమా? మీ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మా ఎమోషన్తో ఆడుకుంటారా? మీ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మీకు ఇష్టం వచ్చిన సందర్భం మీకు అనుగుణంగా మార్చేస్తారా అని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ కొనసాగుతుంది. మరి ఇవాళ తెలంగాణకు సంబంధించిన బీజేపీ ఎంపీ డీకే అరుణనే అడుగుడు కాదు, బీఆర్ఎస్ వాళ్ళు అడుగుతారు, బీజేపీ వాళ్ళు అడుగుతారు, ప్రజా సంఘాలు అడుగుతున్నాయి, అన్ని సంఘాలు అంతా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అడుగుతున్నారు. అంటే ఎన్నికల కోసం మాత్రమే, కేవలం ఎన్నికల కోసం మాత్రమే చీరల పంపిణీ చేస్తున్నారు. ఇక మీకు తెలుసు కదా, ఇక ఇక సోషల్ మీడియాలో కనబడుతున్నాయి రీల్స్, ఏడ చూసినా ఏ మొఖాన చూసినా ఏ ఎక్కడ ఏ ఏ యాప్ ఓపెన్, అది ఫేస్బుక్కే, ఇన్స్టానే, ట్విట్టరే, యూట్యూబే, ఏది ఓపెన్ చేసినా కనబడేది ఏం కనబడుతున్నది? ఇక కార్లల్లో దిగుడు, రెండు చీరలు ఇచ్చుడు, ఫోటోలు పెట్టుడు, మైక్ పెట్టి మాట్లాడుడు, ఇక ఇరవై మంది ఆడ నిల్సునుడు, ఫోటో దిగుడు, అచ్చుడు. దేనికోసం ఇస్తున్నారు అంటే ఓటు బ్యాంకు రాజకీయాల కోసం. ఎవరైనా పండుగ పబ్బానికి ఇస్తారు, కానీ ఇక్కడ అంత రివర్స్ అయిపోయింది, అంత రివర్స్ అయిపోయింది, మొత్తం రివర్స్ పాలన నడుస్తుంది తెలంగాణలో. అరే గింత ఘోరం అబ్బాయి, పండుగ పబ్బానికి ఇవ్వాల్సిన ఆడబిడ్డలకు ఇవ్వాల్సిన చీరలను ఇప్పుడు ఎందుకు ఇస్తున్నారే? ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం కాదా? దసరా పండుగ ఉన్నదా, దీపావళి పండుగ ఉన్నదా, సంక్రాంతి పండుగ ఉన్నదా, ఉగాది పండుగ ఉన్నదా, ఏ పండుగ ఉన్నదని ఏ పండుగకి ఇస్తున్నావు నువ్వు తెలంగాణ ఆడబిడ్డలకు? ఏ ఆలోచనతో ఇస్తున్నది ప్రభుత్వం? దీనికి సమాధానం లేదు. సో ఇప్పుడు ఇది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారిపోయింది. సో ప్రభుత్వం ఓటు బ్యాంకు రాజకీయం చేస్తున్నది. సర్పంచ్ ఎన్నికలలో మహిళల ఓట్ల కోసం నేరుగా కూడా చీరల పంపిణీ చేసి బహిరంగంగానే ఓట్లను కొంటున్నది అనేది తెలంగాణ సమాజం ఓ ఆలోచనకు వచ్చిన తీరు. ఇక ఇది గిట్లున్నది. ఇక దీంతో పాటుగా మరో అంశం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చక్కర్లు కొడుతున్నది. గీ ముచ్చట చూసినాక కా బీజేపీ కానీ తెలంగాణలో ప్రశ్నిస్తున్నా, నా ప్రశ్నే అస్త్రంగా తెలంగాణ ప్రాంత ప్రజల పక్షాన నేను ప్రశ్నిస్తున్నా అని అనేటోళ్ళందరూ ఏడబోయిర్రో నాకు అర్థమైతలేదు. ఏ ఎలక తొర్రలు ఉన్నారో లేకపోతే ఏ ఎలక పొక్కలు ఉన్నారో నాకు అర్థమైతలేదు. ఎస్, నిజమండి ఇది. కేసీఆర్ అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వంలో గా పిల్లర్కు చిన్నగా షీరుకొచ్చింది, అంటే పగుళ్ళు వచ్చినాయి, మీ భాషలో క్రాక్స్ వచ్చినాయి. దానికి ఎంత బట్టగలిసి మీదేసిలే. ఒక రకంగా చెప్పాలంటే ఏదో దేవుడు అదేది మాయదారి మైసవ్వో పాటకెత్తారు చూడు, అట్లా ఓ షిగాలు ఊగిపోయి మరీ ప్రెస్ మీట్లు పెట్టిరు కదా. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి, అదే మీ భాషలో డిప్యూటీ సీఎం అంటారు కదా, గాయన ఇలాకాల బట్టి సొంతుల్లా కుప్పగూలిపోయింది బ్రిడ్జి పిల్లరు. వైరా నదిపై బ్రిడ్జి నిర్మిస్తుండగానే పడిపోయిన వైనం. స్నానాల లక్ష్మీపురం కేజీ సిరిపురం మధ్యలో ఘట ఘటన. నాణ్యతా ప్రమాణాలు పట్టించుకొని అధికారులు. సీఎం డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క స్వగ్రామమైన ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గంలో స్నానాల ఆ లక్ష్మీపురంలో వైరా నదిపై నిర్మిస్తున్న బ్రిడ్జి పిల్లరు కడుతుండగానే కూలిపోయిన ఘటన సోమవారం చోటు చేసుకుంది. వైరా మండలంలో స్నానాల లక్ష్మీపురం కేజీ సిరిపురం మధ్య వైరా నది దాదాపుగా పది కోట్ల నుంచి పది కోట్లతోని పన్నెండు పిల్లర్లతోని బ్రిడ్జి నిర్మాణం చేస్తున్నారట. కాంట్రాక్టరు ఒక్కో పిల్లర్ నిర్మిస్తుండగా వాటి నాణ్యత ప్రమాణాలపై are and B engineer అధికారులు ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహించాల్సి ఉన్న వారు అటువైపు కన్నెత్తే చూడలే. ఇగో కూలిపోయిన బ్రిడ్జిని చూడుర్రి ఎట్లున్నది తెలుసా?
అది తెలంగాణలో ఒక పాట ఉంటుంది, ఏదో సారా సారమ్మ సారా అని ఒక పాట ఉంటుంది చూడు. మా తెలంగాణలో అది ఏమో అది ఏదో అంటే కామన్గా రోడ్డుపై వెళ్తున్నప్పుడు కళాకారులు ఆ సందర్భాలలో రాస్తుంది. కానీ ఇక్కడ ఏంది అంటే ఆ పాట ప్లేస్లో తెలంగాణలో డబ్బు డంబమ్మ డబ్బు దాని బుక్కుడే మా పని అనే ఒక పాట రాయాలి ఇలా పేరు మీద అండి, నిజంగా రాయాలి. మొత్తం ఏంది అంటే బువ్వ బుక్కినట్టు బుక్తాలు పైసలు. అరే గింత నాణ్యత లేకుండా ఇప్పుడు కట్ట కట్టేటప్పుడే పిల్లర్లు కూలిపోయినాయి, రేపు కట్టినాక బ్రిడ్జి ఉంటుందన్న గ్యారంటీ ఉన్నది? ఒకసారి ఆలోచించురు. ఇంకా కాళేశ్వరం కాడ చిన్న పగులు వచ్చినందుకే, సీమ జోర్రే అంత పగులు వచ్చినందుకే ఓ అయ్యా దయ్యం బట్టినోడు ఎగిరిన టెయిరీలు కదా. మరి ఇలా పది కోట్ల రూపాయలతోని రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అంటారు. గాయన సంతూళ్ళనే గీ బ్రిడ్జి కూలిపోయింది, నిర్మాణంలో ఉండ దశలో ఉండగానే పిల్లర్ కూలిపోయింది. మరి దీని గురించి ఏం మాట్లాడతలేరేంది? అంటే రాష్ట్రానికి సంబంధించి ఉప ముఖ్యమంత్రి అవినీతి ఎంతైనా చేయవచ్చా? ఇది అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్. ఇది నాణ్యత లోపం అంటే ఏంది? పైసలు సక్క ఖర్చు పెట్టక ఉన్న పైసలు వాడకాలు ఏంది అంటే ఆ బత్తడు ఏంది మన అదే సిమెంట్ బత్త వాడే కాడ బత్తడు బూడిద వాడతారు, ఇంకేముంటుంది దాంట్లో, ఇంకో బత్తడు ఇసుక పోసే కాడ రెండు బత్తాలు ఇసుక పోస్తారు, అయిపోయా కడుతున్నాం. ఏ పది కోట్ల రూపాయలు ఎట్లా జేబులోకి రావాలి? ఇలా మినిమం మినిమం ఏడు కోట్లు ఐదు కోట్లు అన్న మిగిలద్దా? గదే పని చేస్తున్నారు, గదే అయిపోతుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఈరోజు రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి అండి భట్టి విక్రమార్క గారికి సంబంధించిన సొంత ఊరు సొంత ఊళ్ళే బ్రిడ్జి కూలిపోయింది. దీని గురించి ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు మాట్లాడతలేరు. పది కోట్ల రూపాయల విలువైన బ్రిడ్జిది. ఈ బ్రిడ్జి కూలిపోతే కనీసం కాంగ్రెస్ పార్టీకి సంబంధం మరి అధికారులందరూ ఏడవేలో ఏం కథనో, ఏ వ్యవస్థలు ఉన్నారో, ఏ ఏ లోకంలో ఉన్నాడో కూడా అర్థం కాని పరిస్థితి కనపడతలేదు. మరి దీని మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదో ఏందో. అంటే రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి మళ్ళీ ఈయన మీద చర్యలు తీసుకునే అంత దమ్ము ధైర్యం లేదు, తీసుకుంటే నన్ను తీసుకుపోయి ఎక్కడో ట్రాన్స్ఫర్ చేస్తాడని నేను చెప్పిన చాలా సందర్భాలలో చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా. ఈ భారతదేశంలో కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా నీతివంత పాలన జరగాలంటే అది అధికారులు నీతివంతంగా పనిచేస్తే అన్ని వ్యవస్థలు సెటరేట్ అయిపోతాయి. మరి ఇప్పుడు మీరే ఇక్కడ అవినీతికి పాల్ప లంచాలకు ఆశపడి దీని మీద ఏంది అంటే తనిఖీలు చేస్తలేరు అనుకోవచ్చు మేము. ఇది రాష్ట్రానికి సంబంధించి చదువుకున్న ప్రతి ఒక్కరికి అర్థం. అరే చదువుకున్నది ఆ గొర్రెల కష్టానంటే ఈ బ్రిడ్జి కాడికి పోయిండట, ఆ బ్రిడ్జి కాడ పట్టుకొని గొర్రెలను ఆ తోలుకొని పోతుంటే బర్రెలోళ్ళు పక్కన గొర్రెలో పక్కన పోతే ఏరా మల్లిగా అంటే ఏరా ఎల్లిగా అంటే ముచ్చట ముచ్చట పెట్టుకున్నా ఈ బ్రిడ్జి గిట్ల కూలిపోయిందేరా అంటే పైసలు అన్ని జేబులో పోవాలంటే ఎట్టుంటే గట్లనే ఉంటుంది కాదే అనే కాడికి వచ్చా. ఏముంటుంది అది సురువు చేయనే లేదు, సురువు చేసినాకనే కూలిపోయా. ఇక దీని గురించి ఏం మాట్లాడాలి? దీని గురించి ఇప్పుడు ఏమైనా తనిఖీలు చేస్తారా? దాదాపుగా పది కోట్ల రూపాయల విలువ చేసే పనిని ప్రజల కోసం, అదొక బ్రిడ్జి అండి, రాకపోకల కోసం ఏర్పాటు చేయాల్సిన బ్రిడ్జిని గింత నాణ్యత లేకుండా, ఒంట్లో కనీసం భయం లేకుండా, ఇష్టానుసారంగా ఇష్టానురీతిగా ఏ కూలగొచ్చే ప్రయత్నం చేస్తుర్రు. ఏ చెప్పురే ఆ డిప్యూటీ ఆయన పేరేం పేరు ఇండియాగా మళ్ళా ఈయన పేరు భట్టి విక్రమార్కనట. భట్టి విక్రమార్క గారు ఏంది ఏదో వైఎస్ రాజశేఖర్ రెడ్డి లెక్క తెల్ల బట్టలు వేసి దోతి కట్టి ఇట్లా ఇట్లా అనుడేనా, లేకపోతే ఇదేమన్నా కథ మీ కాడ చూసేది ఉన్నదా? వీళ్ళని ఏమన్నా అరెస్టు చేసి కాంట్రాక్ట్ ఏమన్నా క్యాన్సిల్ చేసి వీళ్ళ మీద ఏమన్నా క్రిమినల్ కేసులు పెట్టేది ఉన్నదా, లేకపోతే మీ మీ జేబుకి ఏమన్నా అందినాయా? అడుగుతున్నారు. అడుగుతారన్నా, మీ సొంత ఊరు కాబట్టి ఖచ్చితంగా మీ నియోజకవర్గానికి మీ సొంత ఊరు కాబట్టి ఖచ్చితంగా అది మీ నియో మీ పరిధిలో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అడుగుతారు. మరి పది కోట్ల రూపాయలతో ఒక బ్రిడ్జి చేస్తుంటే ఆ బ్రిడ్జి కథ ఏంది, స్టార్టింగ్లో ఎందుకు కూలిపోయింది, ఎందుకు కూలిపోవాల్సి వచ్చింది, దాని మీద తనిఖీలు ఏంది, మీరు ఏం చేస్తున్నారు, ఏడున్నారు, ఏం కథ? కల్వకుంట్ల చంద్రశేఖరరావు కట్టించిన ప్రగతి భవన్లో అక్కడ ఉండి మీ కొడుకు పెళ్ళో లేకపోతే ఇంకేవెళ్దో ఇంకేవెళ్దో అని గ్రీటింగ్లు పట్టుకొని పోతారు. ఇక్కడ ప్రజల ప్రాణాలు పోతే రేపు పొద్దుగాల రేపు పొద్దుగాల ఈ బ్రిడ్జి కనుక నిర్మాణం అయిపోయిన తర్వాత దీన్ని నచ్చి మీరు అదేంది రిబ్బన్ కట్ చేసి అనుకో, ఆడ కట్ చేసుడు ఏం లేదు, ఫస్ట్ మీ వెహికల్ ఇట్లా పోని రా కొసదాకా పోతే చూస్తామంటారు రా ఊరోళ్ళు. అరే దారుణం అండి అక్కడ ఎటు చూసినా ఒకటే అంశం అండి. అంటే ఆ బర్ల గాస్టోళ్ళు ముచ్చట పెట్టుకోబట్టే, గొర్రెల గాస్టోళ్ళు ముచ్చట పెట్టే, ఆవుల గాస్టోళ్ళు ముచ్చట పెట్టే, అవలక్కలు ముచ్చట పెట్టే, బాయికాడి పెట్టేళ్ళు ముచ్చట పెట్టే, ఏమిరా ఏం కథరా, ఏం కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చల్లగా ఉండ గిట్ల తయారైంది ఏందిరా అనే కాడికి వస్తుంది. దీని గురించి ఏమన్నా చెప్తారా మరి? ఇగో గీ ముచ్చట గిట్లున్నది. ఇక ఇంకొక కాడికి పోదాం.